అర్ధరాత్రి వేళ హైదరాబాద్ నుంచి బెంగళూరుకు బయలుదేరిన ఒక ఏసీ స్లీపర్ కోచ్ బస్సు హైవేపై వేగంగా దూసుకుపోతుంది. ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. కొద్దిసేపటి క్రితం అక్కడికి సమీపంలో ఒక బైక్ నడుపుతున్న వ్యక్తి తాగి వాహనం నడుపుతూ కింద పడిపోయాడు. అతని స్నేహితుడు వచ్చి బైక్ వ్యక్తిని రోడ్డు పక్కకు తీసుకువెళ్లాడు. కానీ ప్రమాదకరంగా రోడ్డుపై పడి ఉన్న ఆ బైకును పక్కకు జరపకముందే ఈ ఘోరం జరిగిపోయింది. సరిగ్గా అప్పుడే ఆ వేగంగా వస్తున్న బస్సు రోడ్డుపై పడి ఉన్న బైకును ఢీకొట్టింది. ఆ దాటికి బైకు బస్సు కింద ఇరుక్కుపోవడంతో ఒక్కసారిగా ఘర్షణ జరిగి నిప్పురవ్వలు పుట్టాయి. ఆ నిప్పురవ్వలు కొద్ది క్షణాల్లోనే మంటలుగా మారి బస్సు ముందు భాగంలో వేగంగా వ్యాపించడం మొదలుపెట్టాయి. ప్రధాన తలుపు జామైపోవడంతో ప్రయాణికులు లోపల చిక్కుకుపోయారు. ఆ మార్గంలో వస్తున్న ఒక వ్యక్తి ప్రమాదాన్ని చూసి తన కారు ఆపి ప్రాణాలకు తెగించి ఒక రాయి తీసుకొని బస్సు కిటికీ అద్దాలను పగలగొట్టాడు. ఆయన ధైర్యంతో పగలగొట్టిన కిటికీల గుండా ప్రయాణికులు బయటకు రావడం మొదలుపెట్టారు. అయితే అటు ఇటు వచ్చిన వాహనదారులు చాలా మంది ఆగిపోయినా సహాయం చేయడానికి మాత్రం ముందుకు రాలేదు. ఆ రక్షకుడు అప్పటికే 10 నుండి 12 మందిని కాపాడినప్పటికీ పరిస్థితి చేయి దాటి మంటలు బస్సు మొత్తం వ్యాపించాయి. భయంకరమైన శబ్దంతో బస్సు ఒక్కసారిగా పేలిపోయింది. లోపల చిక్కుకున్న సుమారు 20 మంది సజీవ దహనమయ్యారు. ఒక వ్యక్తి చేసిన నిర్లక్ష్యం, నిబంధనలు పాటించని బస్సు డిజైన్ మరియు సకాలంలో సహాయం చేయని జనాల తీరు, ఈ మూడు కారణాలే ఈ ఘోర విషాదానికి దారితీశాయి.